డిమాండ్స్ డే సందర్భంగా సిఐటియు ర్యాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో పాత బస్టాండ్ నుండి తహసీల్దార్ ఆఫీసు వరకు ర్యాలీగా వెళ్లి ఎంఆర్ఓకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి నూకల బలరాం, మండల సిఐటియు కన్వీనర్ ఎం దుర్గమ్మ మాట్లాడుతూ లేబర్ కోడ్స్ను వెంటనే రద్దు చేయాలని, ప్రైవేటీకరణను, జాతీయ నగదు బదిలీకరణ పథకాలను ఆపాలని అన్నారు.
అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజన పథకం, నేషనల్ హెల్త్ మిషన్, సమగ్ర శిక్ష, వెలుగు, మెప్మా, ఉపాధి హామీ, ఆయుష్, సేంద్రియ వ్యవసాయం, 108, 104 తదితర అన్ని పథకాల కార్మికులను ప్రభుత్వ కార్మికులుగా గుర్తించాలని, వారికి కనీస వేతనాలు పెంచాలని అన్నారు. ఈ సందర్భంగా కోటిపల్లి ముక్తీశ్వరం రోడ్డు బ్రిడ్జ్ నిర్మించాలని డిమాండ్ చేశారు. ఎంఆర్ఓ సానుకూలంగా స్పందించి డిమాండ్స్ను రాష్ట్రానికి, కేంద్రానికి పంపుతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ నాయకులు సూర్యకుమారి, జహీరా, దుర్గా, విజయలక్ష్మి మరియు anganwadi workers and helpers, ASHA నాయకురాలు దేవి, హేమ మరియు ఆశా వర్కర్స్, మధ్యాహ్న భోజన కార్మికులు, ట్రాన్స్పోర్ట్ నాయకులు సత్యబాబు, రమేష్, దొరబాబు, బిల్డింగ్ కార్మికులు, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ధర్నా చేసి ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే కోటిపల్లి ముక్తేశ్వరం రేవు కూడా వంతెన, రోడ్డు వంతెన వేయమని చెప్పి కూడా మెమోరాండంలో తెలియజేయడం జరిగింది. అయితే ఈ కోరికల దినోత్సవం అన్నది ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా నూతనంగా ఏర్పడిన ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే విధంగా కాకుండా ప్రతి ఏడాది చేస్తాం కాబట్టి దాంట్లో భాగంగానే ఈ రోజున మేము ఇక్కడ డిమాండ్స్ డేని జరిపాము. దీనికి ఈ యొక్క ప్రభుత్వం స్పందించి గతంలో ఉన్న ప్రభుత్వం కాకుండా ఈ ప్రభుత్వంగా మా అందరికి కూడా న్యాయం చేయాలని చెప్పని కోరుతున్నాం.
ఈరోజు జూలై 10 తారీఖుని ప్రతి సంవత్సరం డిమాండ్స్ డే కింద జరుపుకుంటాము. ఈ కార్మికులందరూ కూడా సమస్యల మీద రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ప్రతి సంవత్సరం జరుపుకునే డిమాండ్స్ డే సందర్భంగా ఈ సంవత్సరం కూడా జరుపుకోవడం జరిగింది. ఈ సమస్యలు అంగన్వాడీలు, ఆశాలు, మిడ్ డే మీల్స్, ఈఓఏలు, హార్పీలు, అన్ని సంఘాలు కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సుప్రీంకోర్టు ఏదైతే అమలు చేసిందో సుప్రీంకోర్టు అమలు ప్రకారంగా మాకు పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలనేసి ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే లేబర్ కోడ్లు అనేసి కోడ్లు పెట్టారు. ఆ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, పెన్షన్లు మన రిటైర్మెంట్ అయిపోయిన టీచర్ల పెన్షన్లు కూడా ఈ అమల్లోకి తేవాలనేసి ఏ అయితే మేము ఉన్నాయో అవన్నీ కూడా డిమాండ్స్ పెట్టడం జరిగింది. గత ప్రభుత్వం కూడా మేము చాలాసార్లు మా సమస్యలను మా బాధల్ని చెప్పుకోవడానికి వెళ్తే ఎక్కడికక్కడే అరెస్టులు చేసి మమ్మల్ని నిర్బంధించేవారు. మేము 42 రోజులు సమ్మెలు చేసాం. అలాగే కలెక్టరేట్ల దగ్గర రెండేసి రోజులు అక్కడే వండుకొని అక్కడే తిని వంట వార్పు కూడా అక్కడే జరిగేది. మా సమస్యల్ని చంద్రబాబు నాయుడు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, మీ సమస్యలు ఏమన్నా ఉంటే మట్టుకి మీ సమస్యలు మేము పరిష్కరిస్తామనేసి హామీ ఇవ్వడం కూడా జరిగింది మా టెంట్ల దగ్గరికి వచ్చి. అలాగే మా సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలను మీరు మా దృష్టిలో పెట్టుకుని పెరిగిన ధరలకు అనుకూలంగా జీతాలు పెంచండి, మీరు మా సమస్యల్ని మీరు సానుకూలంగా స్పందించి మా సమస్యలన్నిటికీ పరిష్కారం చూపించాలనేసి మేము కూటమి ప్రభుత్వానికి, కొత్తగా వచ్చిన ప్రభుత్వానికి మేము చెప్పడం జరుగుతుంది. అలాగే ఎక్కడైనా సరే అంగన్వాడీల్ని ఏ ప్రభుత్వం కూడా ఎవరిని